Hi friends, welcome to my channel Maa Atha recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో దొండకాయ పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను దొండకాయ పచ్చడి చేయడానికి పావు కేజీ వరకు దొండకాయలను తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీల్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని మనం ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, 3 మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలుపుకోవాలి. మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు దొండకాయ ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయండి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న పల్లీలను వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి మనం వేయించుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు వేసుకొని 3 వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం మగ్గించుకున్న టమాటాలు, దొండకాయ ముక్కలు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి కొంచెం కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న దొండకాయ పచ్చడిని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.